హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పరంధామయ్య హత్య కేసు గురించి ఇన్వెస్టిగేషన్ చేయడానికి జేడీ కేడీ ఇద్దరు కూడా పరంధామ ఇంటికి వెళ్తూ ఉంటారు. అప్పుడు భాగ్యలక్ష్మి ఇల్లు ఊడుస్తూ ఉంటుంది. భాగ్యలక్ష్మితో ఒకసారి మేము మీ ఇంటిని చెక్ చేయాలి అని చెప్పేసి జేడీ అనగానే రండి అంటూ భాగ్యలక్ష్మి లోపలికి తీసుకెళ్తూ ఉంటుంది. ఇక వాళ్ళు అలా ఇంటికి వెళ్ళి చెక్ చేస్తూ ఉంటారు. అప్పుడు దాత్రి కాళ్ళకి ఒక బ్యాట్ తగులుతూ ఉంటుంది. ఆ బ్యాగ్లో ఏముందా అని చెప్పేసి ఓపెన్ చేసి చూడగానే అందులో విగ్రహం ఉంటుంది. అది దాత్రితో, ఇది మా పూర్వీకుల నుండి వస్తున్న పురాతనమైన విగ్రహం, వాళ్ళు ఇష్టంతో ఎంతో విలువైన వజ్రాలను ఈ విగ్రహంలో పొరిగించారు అని చెప్పేసి ఆదిలక్ష్మి వాళ్ళకి చెబుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత జేడి కేడి ఇద్దరు కూడా హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ హత్య చేసింది యువరాజ్ కాదు అని దాత్రి అంటూ ఉంటుంది. యువరాజ్ కమలాకర్ మామయ్య పట్టుబట్టి ఆ విగ్రహమే వచ్చాయి ఉంటారు వీరు. ఈ విగ్రహం ఇక్కడ ఉందంటే వాళ్ళు ఈ హత్య ఖచ్చితంగా చెయ్యలేరు అని చెప్పేసి అంటూ ఉంటుంది. మరి భూమతి హత్య చేయగా మరి యువరాజ్ హత్య చేయలేరు, మరి ఎవరు చేశారు అని చేడి కేది కేదార్ అంటూ ఉంటాడు. చెప్పండి సారు, అలాగే కౌశికి మేడంని కూడా రమ్మని చెప్పు అని దాత్రి అంటూ ఉంటుంది. పద దాత్రి, వెంటనే స్టేషన్కి వెళ్దాము, మన గెస్టులకి ఎక్కువసేపు వెయిట్ చేయిస్తే ఏం బాగుంటుంది అని కేదార్ అంటూ ఉంటాడు. మరి హత్య ఎవరు చేశారన్నది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం చూద్దాం.